నమస్తే, welcome to Aakasham news. B R S party దేశంలోనే ఎక్కువగా సంపన్నగా పార్టీగా ఉందంట. చూడండి, ఇన్‌కంలో కేసీఆర్ పార్టీనే టాప్, అన్ని వందల కోట్ల ఏడీఆర్ రిపోర్ట్లో ప్రాంతీయ పార్టీల పద్దులు. బీఆర్ఎస్ అనేది ప్రాంతీయ పార్టీ, అంటే గతంలో టీఆర్ఎస్, ఇప్పుడు బీఆర్ఎస్ అయింది. అన్ని డబ్బులు ఎలా వచ్చాయి, అన్ని లక్షల కోట్లు ఎలా సంపాదించారు? తర్వాత జగన్మోహన్ రెడ్డి ఉన్నాడంట. ఇవన్నీ కేవలం ప్రాంతీయ పార్టీ పార్టీ I mean ప్రాంతీయ పార్టీలు, రీజనల్ పార్టీస్. ఇవన్నీ ఫండ్ ఎవరిచ్చారు, ఎలా వచ్చాయి, ఎలా సంపాదించారు? ఏడీఆర్ రిపోర్ట్ సంచలనం తెలిపిందంట. ఒక నేషనల్ పార్టీకి ఉన్నంత లెవెల్లో ఉన్నారంట వీళ్ళిద్దరు. చూడండి, దేశంలోనే అధిక ఇన్కమ్ ట్యాక్స్ ఇన్కమ్ ఉన్న ప్రాంతీయ ఏంటి దేశంలో అధిక ఇన్కమ్ ఉన్న ప్రాంతీయ పార్టీగా బీఆర్ఎస్ ఏడు వందల ముప్పై ఏడు పాయింట్ అరవై ఏడు కోట్ల ఆదాయంతో బీఆర్ఎస్ పార్టీనే టాప్. ఏడీఆర్ తాజా రిపోర్ట్లో విస్తుపోయే విషయాలంట. ఏడీఆర్ తాజా రిపోర్ట్లో విస్తుపోయే విషయాలంట. దేశంలోనే ఇన్కమ్ అధిక ఇన్కమ్ ఉన్న ప్రాంతీయ పార్టీగా బీఆర్ఎస్ అంట. మాది పేదల పార్టీ, మాది రైతుల పార్టీ అని తెలిపిన వీళ్ళు వీళ్ళిద్దరూ ఎక్కడి నుంచి వచ్చారు నాకు అర్థం కాదు. ఇన్ని డబ్బులు ఎవరిచ్చారు, ఫండింగ్ ఎలా సాధ్యమైంది? చూడండి, బీఆర్ఎస్కి ఆరు వందల ఎనభై కోట్లు ఇంకా ఖర్చు చేయలేదని రిపోర్ట్ పేర్కొంది. ఆరు వందల ఎనభై కోట్లు ఇంకా ఖర్చు చేయలేదంట ఇప్పటివరకు. ఆదాయం వెయ్యి కోట్ల పైన ఉందంట, ఇప్పటివరకు ఇంకా ఆరు వందల ఎనభై కోట్లు ఇంకా స్టిల్ అలా ఉందంట ఫండ్. రిపోర్ట్ పేర్కొంది. ఏంటి, బిజు జనతాదళ్ నూట డెబ్బై ఏడు ఖర్చు చేయకపోగా డిఎంకే నూట అరవై కోట్లను ఖర్చు పెట్టలేదని ఏడీఆర్ వెల్లడించింది. అయితే ఈ పార్టీలు వచ్చిన ఆదాయాన్ని మిగిల్చుకోగా ఇరవై ప్రాంతీయ పార్టీలు మాత్రం తమకు ఇన్కమ్ కంటే ఎక్కువగా ఖర్చు పెట్టినట్టు రిపోర్ట్ తెలియంది. జేడీఎస్ ఈ విషయంలో జేడీఎస్ టాప్లో ఉంది. జేడీఎస్కు వచ్చిన ఇన్కమ్ కంటే నాలుగు వందల తొంభై శాతం అదనంగా ఖర్చు చేసినట్లు అంచనా వేసింది. నాలుగు వందల తొంభై అంచనా వేసిందంట. ప్రాంతీయ పార్టీల్లో ఆదాయం ఎలా సాధ్యం? అది డిఎంకే అవని, ఏడిఎంకే అవని, ఏ పార్టీ అవని ఎలా సాధ్యం? ఎవరు ఇస్తారు, ఎలా వస్తాయి? మాది పేదల పార్టీ అని చెప్పుకున్నారు వీళ్ళిద్దరు. కాంగ్రెస్ వాళ్ళు కూడా అదే చెప్పుకున్నారు, బీజేపీ వాళ్ళు కూడా అదే చెప్పుకున్నారు. ఈ సంపద అంటే ఎటు పోతుంది? ఈ సంప అంటే ఒక్కొక్కరి చేత ఒక్కొక్కరి చేతిలో ఉండవలసిన సంపద ఒక్కరి దగ్గర ఉంటుంది. అంటే పది మంది దగ్గర ఉండవలసిన సంపద ఒక్కరి దగ్గర ఉంటుంది. దేశం ఈ లెవెల్లో జీడిపి డౌన్ అయిపోయి పేదరికం పెరిగిపోతుంది. మిడిల్ క్లాస్ అనేది స్టార్ట్ అయింది. యావరేజ్, బిలో యావరేజ్, డబ్బున్నోడు, సంపన్నుడు, కోటీశ్వరుడు, బిలియనియర్, ఇవన్నీ ఎందుకు వచ్చాయి? ఈ దేశంలో రాజకీయ నాయకుడు, ఏ రాజకీయ నాయకుడు పేదవాడు లేడు. ఎందుకు లేడు? కానీ ఆ రాజకీయ నాయకుడికి పార్టీకి ఓటేసిన పేదలు మాత్రం, ప్రజలు మాత్రం పేదవాళ్ళ మిగిలిపోతున్నారు. ఎందుకు అవుతుంది? చూడండి, ఉదాహరణకి రీజనల్ పార్టీసే. ఈ పరంగా నేషనల్ పార్టీస్ ఎలా ఉంటాయో చూసుకోండి. అసలు ఇన్కమ్ ట్యాక్స్ డిపార్ట్మెంట్స్ అన్ని పార్టీల మీద కూడా ఒకసారి ఫోకస్ చేయాలి. వాళ్ళకి ఆదాయం ఎంత, ఎలా ఇన్కమ్ ట్యాక్స్ ఫైల్ చేస్తున్నారు లేదా అని. లేదా ఇండియా is ఇండియాలానే ఉంటుంది, డెవలపింగ్ గానే ఉంటుంది, కానీ డెవలప్ కంట్రీ ఎప్పటికైతే అవ్వదు. ఇలాంటి నాయకులు ఉండడం వల్ల ఏ ఏ లెవెల్లో ముందుకెళ్తాం అబ్బా, ఆలోచించండి మీరే.
ఇన్కమ్ ట్యాక్స్ కూడా చొరవ చేసుకుని ఇలాంటి ప- ఆపితే కానీ పేదరికం అనేది దేశం నుంచి అయితే పోదు. ఒకసారి వీటి మీద సమీక్షించండి, దర్యాప్తు చేయండి. ఇంత డబ్బు ఎక్కడి నుంచి వస్తుందో, ఎవరి ద్వారా వస్తుందో, ఎందుకు చేస్తున్నారని పూర్తి నివేదికని బయటకు అయితే తీయండి. చూస్తున్నాను Aakasham news. This is Dilip signing off.